ధరణి మాడ్యూల్ ద్వారా దరఖాస్తు పెట్టుకున్న పరిష్కారం దొరకక సివిల్ కోర్టుని ఆశ్రయించటమో లేదా గౌరవ హైకోర్టుని ఆశ్రయించటమో జరుగుతున్న నేపథ్యంలో గౌరవ హైకోర్టుకు వచ్చిన భూమి సమస్యలు అయితే ఏ కోర్టు అయితే వింటుందో ఆ సంబంధిత న్యాయమూర్తి గారు ఎందుకు ఇన్ని సమస్యలు ధరణి వల్ల వస్తున్నాయి, చాలా సమస్యలు టెక్నికల్ ఇష్యూస్ వల్ల కోర్టుకు రావాల్సిన అవసరం లేని సమస్యలు కూడా కోర్టు వరకు వస్తూ కోర్టుల మీద భారం పడుతున్న నేపథ్యంలో భూ పరిపాలన ప్రధాన కమిషనర్నే హైకోర్టుకి పిలిపించి మాట్లాడటం జరిగింది. సమస్యలు ఎందుకు వస్తున్నాయి, పరిష్కరించడానికి ఏం చేస్తున్నారు అడిగి తెలుసుకోవటం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన హామీ భూపరిపాలన ప్రధాన కమిషన్ ద్వారా ఏంటంటే రాబోయే రోజులలో వెంటనే మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పటం జరిగింది. జూలై 15వ తారీఖున ఈ ప్రభుత్వం ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి, ఈ సమస్యలను ఏ విధంగా పరిష్కరించారు, వాటి పరిస్థితి ఏంటో తెలుపుతూ హైకోర్టుకు నివేదిక ఇవ్వాల్సిందిగా ఇటీవలనే గౌరవ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంటే రాబోయే నెల రోజు 2 నెలల కాలంలో ప్రభుత్వం ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలి. హైకోర్టు గుర్తించిన సమస్యలు మాత్రమే కాదు, గ్రామ స్థాయిలో మండల స్థాయిలో కూడా రెవెన్యూ సిబ్బందిని ఇతర వ్యక్తుల్ని సంప్రదించి ఇంకేమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపాలని చెప్పి గౌరవ హైకోర్టు ఆదేశిస్తూ ఇటీవలనే ఒక తీర్పు ఇవ్వటం జరిగింది. గౌరవ హైకోర్టుకు దృష్టికి వచ్చిన ధరణి సంబంధిత కేసుల్ని పరిశీలించి ఒక 20 రకాల సమస్యలు ధరణికి సంబంధించి ఉన్నాయని గుర్తించడం జరిగింది. ఆన్లైన్లో దరఖాస్తు పెట్టిన తర్వాత ఎంత కాలములో వాటిని పరిశీలించి పరిష్కారం చేయాలని నియమం లేకపోవటం వల్ల నెలల తరబడి కూడా దరఖాస్తులన్నీ పెండింగ్లో ఉండిపోతున్నాయి. ఎఫ్లైన్ పిటిషన్ కోసం పెట్టిన దరఖాస్తులు తీసుకోవట్లేరు. తీసుకున్న దరఖాస్తులు కూడా ఎలాంటి కారణం చెప్పకుండా తిరస్కరిస్తున్నారు. సేల్ సర్టిఫికేట్ ద్వారా భూమి మీద హక్కులు పొందినప్పుడు రికార్డుల మార్పులు చేసి పట్టా పొందడానికి అవకాశం లేకుండా ఉంది. ఈ ROR చట్టంలో కోర్టు ఆర్డర్ల ద్వారా భూమి వస్తే కనుక దాంట్లో అమలు చేసుకోవడం అవకాశం ఉంది. కానీ ఎంత కాల పరిమితిలో ఉన్న కోర్టు ఆర్డర్ని అనే అంశంలో స్పష్టత లేకపోవటం వల్ల 10, 20, 30 ఏళ్ళ కింద వచ్చిన కోర్టు ఆర్డర్లను కూడా వాటిని చూపించుకుంటూ ఈ రోజున ధరణిలో మార్పు చేర్పులు జరిగిపోతున్నాయి. పట్టా భూములని నిషేధిత ఆస్తుల జాబితాలో చేర్చారు. పాత చట్టం కింద ఏవైతే ROR చట్టం కింద కేసులు పెండింగ్ ఉన్నాయో అవి ఇంకా కొన్ని ట్రిబ్యునల్కి ట్రాన్స్ఫర్ కాకుండా ఉన్నాయి. నాలా అని పట్టా భూములు చూపిస్తున్నారు. నిషేధిత జాబితాలో రకరకాల కేటగిరీలో పట్టా భూములు చేరితే వాటిని కొన్నిటికి తొలగించడానికి కూడా ఆప్షన్ లేవు. ఈ విధంగా ఒక 20 రకాల ధరణి సంబంధిత సమస్యల్ని గౌరవ హైకోర్టే ఇందులో పేర్కొనడం జరిగింది. ఇవి కేవలం హైకోర్టుకు వచ్చిన కేసుల ఆధారంగా తయారు చేసిన లిస్టు. ఇవి కాకుండా గ్రామ స్థాయిలో ఏమేమి సమస్యలు ఉన్నాయి ధరణికి సంబంధించి వాటన్నిటిని వివరాలను కూడా గ్రామ స్థాయిలో మండల స్థాయిలో పనిచేస్తున్న రెవెన్యూ సిబ్బంది ద్వారా ఇతర మార్గాల ద్వారా వాళ్ళని సంప్రదించి సమస్యలు ఏంటి, పరిష్కారాలు ఏంటో ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది.